Hi guys, NTR record break చేసేది ఎవరు? దేవర మౌనమే సవరణ లేని హెచ్చరిక, దేవర ముంగిట రికార్డులు ఎంత? తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ఫ్యాన్స్ మీటింగ్ సెప్టెంబర్ 27న ఏరియాల వారీగా రికార్డు స్థాయిలో సెలబ్రేషన్ దేవర ఫ్యాన్స్ ఇప్పుడే స్టార్ట్ మొదలైంది. ఈ మూడు విషయాల గురించి మాట్లాడదాం. అంతకంటే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Global man of masses NTR. కొన్ని ఏరియాలో ఎన్టీఆర్కు ఎంత స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఉంటుందో, ఎన్టీఆర్ క్రియేట్ చేసిన కొన్ని ఏరియాల రికార్డు మళ్ళీ ఆ ఏరియాలో రికార్డులు బ్రేక్ అవ్వాలంటే ఎన్టీఆర్ సినిమానే రావాలి. ప్రజెంటు రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తుంది, మళ్ళీ ఊపందుకున్నది రీ రిలీజు. లేటెస్ట్గా 22వ తారీఖు నాడు చిరంజీవి బర్త్డే సందర్భంగా గ్రాండ్గా కొత్త సినిమా రీ రిలీజ్ చేసిన స్థాయిలో వైజయంతి మూవీస్ అంత భారీ స్థాయిలో రిలీజ్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆల్ టైమ్ రికార్డు కొట్టాలని. కానీ సీడెడ్లో మాత్రం ఎన్టీఆర్ నెలకొల్పిన రికార్డు కనీసం దరిదాపులో కాదు కదా, సగం బెంచ్ మార్కు కూడా చేరుకోలేకపోయింది Indra movie collection day one Ceded collections. ఓవర్సీస్లో మాత్రం టాప్ నెంబర్ 1 స్థాయిలో $58,000 ఉండే సింహాద్రి మూవీ దానికి $58,000 సమానం చేసింది ఇంద్రా మూవీ. కర్ణాటకలో సింహాద్రి రికార్డును బ్రేక్ చేసింది. ఇక నైజాంలో లేటెస్ట్గా మురారి రికార్డును బ్రేక్ చేయలేదు, ఇంకా ఆంధ్రాలో బ్రేక్ చేయలేదు. కానీ ఓన్లీ కర్ణాటక గడ్డ మీదనే సింహాద్రి రికార్డును బ్రేక్ చేసింది. ఇక సీడెడ్లో ఫ్యాక్షన్ స్టోరీ, ఇంద్రా మూవీ అలాంటి క్రేజ్ ఉన్న మూవీ సీడెడ్లో ఎన్టీఆర్కున్న స్టార్డమ్ మీద ఏ సినిమా నిలవలేకపోతుంది. జస్ట్ 30 లక్షలు మాత్రమే వసూలు చేసి ఇంద్రా మూవీ టాప్ 6th ప్లేస్లో నిలిచింది. ఇప్పటి వరకు రీ రిలీజ్ల పరంగా సీడెడ్ గడ్డ మీద ఏ మూవీ ఎంత కలెక్ట్ చేసింది డే 1 అంటే సింహాద్రి మూవీ 76 లక్షలు వసూలు చేసింది మొదటి రోజు సీడెడ్ గడ్డ మీద గ్రాస్. రెండో ప్లేస్లో ఖుషీ మూవీ 45 లక్షల గ్రాస్ వసూలు చేసింది డే 1. నెంబర్ 3 స్థానంలో జల్సా మూవీ 39 లక్షల గ్రాస్ వసూలు చేసింది. నెంబర్ 4th స్థానంలో బిజినెస్ మ్యాన్ 35 లక్షల గ్రాస్ రాబట్టింది. ఇంకా లేటెస్ట్గా టోటల్ రన్లో కానీ డే 1 కలెక్షన్ పరంగా టోటల్గా కానీ బిగ్గెస్ట్ రికార్డు నెలకొల్పిన మురారి మూవీ 32 లక్షలు మాత్రమే వసూలు చేసింది సీడెడ్ గడ్డ మీద. అంటే ఎన్టీఆర్ రికార్డులో సగం కూడా రాలేదు. ఇంకా 6th ప్లేస్లో ఇంద్రా మూవీ భారీ స్థాయిలో రిలీజ్ చేసిరు. మూవీ టీం కూడా ఇంతవరకు ఏ మూవీ రీ రిలీజ్లో కూడా ఇంత ప్రచారం జరగలేదు. అయినా కానీ సీడెడ్లో కానీ ఓవర్సీస్లో కానీ ఎన్టీఆర్ రికార్డు బ్రేక్ అవ్వలేదు. ప్రజెంటు ఎన్టీఆర్ రికార్డు కొట్టాలంటే సీడెడ్లో మళ్ళీ ఎన్టీఆర్ సినిమానే రీ రిలీజ్ కావాలి అనే స్థాయిలో అలాంటి బెంచ్ మార్క్ అయితే క్రియేట్ చేసి పెట్టింది సింహాద్రి మూవీ. 76 లక్షలు అంటే నెక్స్ట్ గబ్బర్ సింగ్తో రికార్డులు కొడతామంటున్నారు. కానీ సీడెడ్ గడ్డ మీద రికార్డులు కొట్టాలంటే అంత ఈజీ కాదు. ఎన్టీఆర్ సినిమా రీ రిలీజ్ అయినా, కొత్త సినిమాలైనా, పాత సినిమాలైనా కానీ సీడెడ్ ఏరియాలో బెంచ్ మార్క్ కొన్ని ఏండ్ల పాటు ఉండిపోయే రికార్డులు క్రియేట్ చేసి పెడుతుంది. గతంలో అరవింద సమేత కూడా వర్త్ షేర్ పరంగా ట్రెండ్ సెట్టర్ క్రియేట్ చేసింది. అలాంటి వర్త్ షేర్ అంటే థియేటర్ దగ్గర బుకింగ్ కౌంటర్లో వచ్చిన షేర్ పరంగా వర్త్ షేర్, అలాంటి బెంచ్ మార్క్ క్రియేట్ చేసి పెట్టింది అరవింద సమేత. ఇక రేపు దేవరకు ఎన్ని రికార్డులు బ్రేక్ అవుతావో ఊహాతీతం. సింహాద్రి నెలకొల్పిన డే వన్ రికార్డు పలు ప్రాంతాల్లో బ్రేక్ అయినా కానీ సీడెడ్ గడ్డ మీద మాత్రం ఏ మూవీ దరిదాపులో కూడా రావట్లేదు. అంటే సీడెడ్ గడ్డ ఎన్టీఆర్ అడ్డ. ఇక దేవర మౌనమే సవరణ లేని హెచ్చరిక, దేవర ముంగిట రికార్డులు ఎంత. అవును, ఇదే మాట వినపడుతుంది. అనిరుద్ధ్ ఎక్కడ మ్యూజిక్ పర్ఫార్మెన్స్ చేసినా కానీ దేవర సాంగ్ లేకుండా యుఎస్లో కానీ, చెన్నైలో కానీ, బాంబేలో కానీ ఎక్కడ వెళ్ళినా కానీ దేవర తన సాంగ్ లైవ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడంటే ఆ రెస్పాన్స్ ఏ రేంజ్లో ఉందో, ఫీవర్ సాంగ్ కానీ, చుట్టమల్లే సాంగ్ కానీ, దానికి వస్తున్న ఆదరణ కానీ, పబ్లిక్లో ఆ సాంగ్ దూసుకు వెళ్ళిన విధానం కానీ అనిరుద్ధ్ నెక్స్ట్ రేంజ్ క్రియేట్ చేసి పెట్టాడబ్బా. ప్రజెంట్ యుఎస్లో అయితే అనిరుద్ధ్ ఇచ్చిన లైవ్ పర్ఫార్మెన్స్కి అయితే దుమ్ము లేచిపోయింది. రెస్పాన్స్ మాత్రం ఆడిటోరియం మొత్తం దేవర సాంగ్ ఊపు ఊపేసింది. అలాంటి క్రేజ్, అలాంటి బజ్ అయితే దేవర సాంగ్స్ మీదనే ఈ రేంజ్లో ఉంది. ఇంకా ట్రైలర్ వచ్చిన తర్వాత ఏ రేంజ్ ఉంటుంది అనేది వెయిటింగ్. ఇంకా అభిమానులు మాత్రం ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తూనే ఉన్నారు. హైదరాబాదు కూకట్పల్లి ఫ్యాన్స్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాదు, never before Indian cinema celebration అనే రేంజ్లో ఇప్పటి నుంచి ఏదైనా సెలబ్రేషన్ జరిగితే నాన్ కూకట్పల్లి అనే రేంజ్లో సెలబ్రేషన్ చేయబోతున్నారంట. ఆల్రెడీ రేపు మార్నింగ్ కూడా కూకట్పల్లి ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ మీటింగ్ పెట్టుకున్నారు. ఎన్టీఆర్కు కూకట్పల్లిలో మాస్ ఫ్యాన్ బేస్ ఏ రేంజ్లో ఉంటుందో మనందరికీ తెలిసిందే. గతంలో జైలవకుశ బ్యానర్లు కానీ, ఆ సెలబ్రేషన్స్ కానీ ఇప్పటికీ కూకట్పల్లి అంటే జైలవకుశ బ్యానర్లు ఏ రేంజ్లో కట్టిరో అప్పట్లో అరవింద సమేత ఇట్లా ఒక ట్రెండ్ సెటర్ లాగా ఉంది. డే వన్ రికార్డులు అంటే ఎన్టీఆర్కి పెద్ద లెక్క కాదు. కానీ కొరటాల శివ కరెక్ట్ కంటెంట్తో సినిమా పడితే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కు లాంగ్ రన్ కాదు, అన్ని రికార్డులు. నిజంగా ఇయర్ బిగ్గెస్ట్ హిట్ కల్కి మూవీ. 100% కల్కి రికార్డులు అన్నీ గల్లంత అయిపోతాయి. తెలుగు రాష్ట్రాల్లో మాత్రం కల్కి రికార్డులు కాదు, ఇంకే రికార్డులు ఉన్నా దేవరం టచ్ చేయాలంటే చాలా కష్టమే. ప్రజెంట్ ఇండియాలో వినపడుతున్న రెండే రెండు మూవీస్ 1000 కోట్ల గ్రాస్ దాటే మూవీ ఒకటి దేవర, రెండు పుష్ప. ఈ రెండు మీదనే ఉంది. Thank you so much. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.